అండి, ఈరోజు వీడియోలో ఎలిజబెత్ హర్లాక్ మానవ వికాస దశల గురించి తెలుసుకుందాము. ఎలిజబెత్ హర్లాక్ అనే మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞురాలు మానవ జీవితాన్ని పది వికాస దశలుగా విభజించారు. వీరు రచించిన గ్రంథము డెవలప్మెంటల్ సైకాలజీ. ఈమె అమెరికా దేశస్థురాలు. వీరు మానవ జీవితాన్ని పది వికాస దశలుగా విభజించారు కదా, అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ జనన పూర్వ దశ గురించి తెలుసుకుందాము. ఈ దశలో మూడు ఉపదశలు ఉంటాయి. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి జైగోట్ దశ, జీరో నుండి రెండు వారాల వరకు. ఎంబ్రియో దశ రెండు వారాల నుండి రెండు నెలల వరకు. ఫీటస్ దశ లేదా భ్రూణ దశ రెండు నెలల నుండి పుట్టుక వరకు. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ జైగోట్ దశ గురించి తెలుసుకుందాము. ఒక శుక్రకణం ఒక అండం కలయిక వల్ల జైగోట్ లేదా సంయుక్త బీజం ఏర్పడును. ప్రతి లైంగిక జీవి జైగోట్తోనే తన జీవితాన్ని ప్రారంభిస్తుంది. జైగోట్ అనేది ఒకే కణంతో సమానం. ఎక్స్ఎక్స్ క్రోమోజోమ్ల కలయిక వల్ల ఆడ శిశువు జన్మిస్తుంది. ఎక్స్వై క్రోమోజోమ్ల కలయిక వల్ల మగ శిశువు జన్మిస్తుంది. సెకండ్ వచ్చేసి ఎంబ్రియో దశ, అనగా రెండు వారాల నుండి రెండు నెలల వరకు. సంయుక్త బీజం లేదా జైగోట్ అనేక విభజనలు చెంది ఏర్పరిచిన కణాల సముదాయాన్ని పిండం లేదా ఎంబ్రియో దశ అంటారు. ఈ దశలో శిశువు చిన్న మనిషి ఆకారాన్ని పోలి ఉంటాడు. థర్డ్ వచ్చేసి ఫీటస్ దశ లేదా భ్రూణ దశ, రెండు నెలల నుండి పుట్టుక వరకు. అవయవాలు ఏర్పరచుకున్న పిండాన్ని ఫీటస్ లేదా భ్రూణం అంటారు. తల్లి గర్భంలో ఉష్ణోగ్రత ఉంటుంది. సమరూప కవలలు ఒకే శుక్రకణం మరియు ఒకే అండంతో ఏర్పడతారు. అవిభక్తి కలలు ఒకే శుక్రకణం మరియు ఒకే అండంతో ఏర్పడతారు. సమరూప కవలలు రెండు శుక్రకణాలు లేదా రెండు అండాలతో ఏర్పరుస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నవజాత శిశువు గురించి తెలుసుకుందాం.